అందరికీ నమస్కారం. ఈరోజు డేట్ వచ్చి ఆగస్ట్ పంతొమ్మిదో తారీఖు. ఈరోజు ఎక్స్చేంజ్ రేట్లు చూసుకున్నా అలాగే బ్యాంక్ రేట్లు చూసుకున్నా చాలా తక్కువగా అయితే ఉన్నాయి. అది ఎలా ఉన్నాయో కూడా రేట్లు అయితే ఇప్పుడు చూద్దాం. ఈరోజు కువైట్లో బంగారం రేటు చూసుకుంటే ట్వంటీ టూ క్యారెట్ ఒక గ్రామ్ బంగారం ధర వచ్చి కువైట్లో ముప్పై దినార్ల మూడు వందల ఫిల్స్గా అయితే ఉంది. ఒక గ్రామ్ బంగారం ధర వచ్చి ముప్పై దినార్ల మూడు వందల ఫిల్స్గా అయితే ఉంది. ఇంకా తగ్గే అవకాశాలు ఉన్నాయా అంటే ఉన్నాయనే చెప్తున్నాను నేను కూడానే. గోల్డ్ రేట్ అయితే తగ్గొచ్చు, ముప్పై దినార్ల కిందకైతే రావచ్చు, మినిమం ఒక ఇరవై తొమ్మిది వరకు అయితే రావచ్చు గోల్డ్ రేట్ అనేది. అలాగే మన ఇండియాలో చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో ఒక గ్రామ్ బంగారం ధర వచ్చి ఆంధ్రప్రదేశ్లో తొమ్మిది వేల రెండు వందల యాభై రూపాయలకైతే ఉంది. అలాగే ఈరోజు కువైట్లో దినార్ రేటు చూసుకుంటే దినార్ రేటు కూడా ముందుతో పోల్చుకుంటే చాలా తక్కువ అయితే తగ్గిపోయింది. ఈరోజు ఒక కువైటీ దినార్ వచ్చి మన ఇండియన్ రూపీస్లో చూసుకుంటే ఈరోజు దినార్ రేటు చూసుకుంటే కువైట్లో ఒక దినార్ వచ్చి మన ఇండియన్ రూపీస్లో రెండు వందల ఎనభై మూడు ముప్పై పైసలకైతే ఉంది. అలాగే వంద దినార్లు పంపించాలనుకుంటే ఇరవై ఎనిమిది వేల మూడు వందల ముప్పై రూపాయలు అయితే అవుతుంది. ఎక్స్చేంజ్ రేటు చూసుకుంటే గతంతో మన శుక్రవారంతో పోల్చుకుంటే ఈరోజు దగ్గరగా రెండు రూపాయలు అయితే తగ్గిపోయింది ఒక కువైటీ దినార్ దగ్గర. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye. ఎక్కడ ఉన్నారని చూస్తున్నారా? మా మేడం వాళ్ళ ఇంట్లో అయితే ఉన్నాను ప్రస్తుతానికి. ఏసీ రిపేర్ అయితే చేస్తున్నారు. వాళ్ళ దగ్గర కూర్చోవడానికి అయితే మనం ఎలాగైతే ఉంది.